మీద ఉంటే నువ్వేం చూస్తున్నావు? పైన బాహ్యాన్ని చూస్తున్నావు. నీళ్ళల్లో మునిగిన వ్యక్తికి నీళ్లే కనిపిస్తాయి, నీటి బయట ఉన్న వ్యక్తికి బాహ్యమే కనిపిస్తుంది. ఆ విధంగా జగత్తులో ఉన్న వ్యక్తికి జగత్తే కనబడుతుంది. బ్రహ్మములో ఉన్న వ్యక్తికి వాడు జగత్తులో ఉన్న బ్రహ్మమే కనబడుతుంది. ఇప్పుడు అర్థమైందా? అందువల్ల జగత్తునున్నట్లుగానే నువ్వు చూస్తావు. అయితే నువ్వు దాన్ని ఏం చేయాలి? అధిగమించు, దాటు. ఎలా దాటాలి స్వామి? విను. విన్న దాన్ని ఏం చేయాలి స్వామి?
మననం.
మననం చెయ్యి. మననం చేసిన దాన్ని ఏం చేయాలి స్వామి? నిధిధ్యాస. మూడే పనులు జరుగుతున్నారు మనకు. అంటే ఏందో నాయన చెప్పేది, వినమంటాడు, మననం చేయమంటాడు, ఇంకేం సంసారాలు చేయబల్లా? నువ్వు చెయ్యమ్మా వద్దని దగ్గర సంసారం చేసుకుని ఈ పాటలు పడి ఉండేది. సంసారాలు వద్దని నేను అన్నానా? వాటిలో కూడా వాటిలో కూడా తెరనే చూడు. అర్థమైంది నాయన? కొడుకు నిన్ను తిరగబడ్డాడు, తెర మాయ, కొడుకులు ఇలా సరే నాయన మంచిదిరా. అంతేగాని ఇంకా పది ఏళ్ళకి పోయి నీ కొడుకు నిన్ను ఎప్పుడైనా తిట్టాడా? నా కొడుకు నన్ను తిట్టాడు, ఇది అనవసరం. మాయ అని చెప్తున్నాం కదా. ఈడ నాలుగు వందల పేజీలు పైన ఐదు వందల పేజీకి వచ్చాను. ఐదు వందల పేజీల నుంచి మాయ అని చెప్తుంటే మళ్ళీ నీ కూతురు నిన్నేమనిందా? నన్ను అనింది. ఇది మాయ. ఇది దీని వెనకాలన్నది ఏం చెప్పాడు భగవాన్? ఓహో, ఇదంతా మాయే. ఈ మాయను ఆడిస్తున్న ఆ బ్రహ్మ సత్యం. ఆయన కనబడడు. విచిత్రం ఏంటంటే బొమ్మ కనిపిస్తుంది, తెర కనబడడంలే. సమస్య అదే ఇక్కడ వచ్చిండేది మనకు. సమస్య ఎక్కడ వచ్చిందంటే కనబడేదంతా బొమ్మలే, బొమ్మలకు ఆధారమై ఉన్నటువంటి పరమాత్మ కనబడడంలే. ఇది సమస్య. ఎందుకంటే దానికి రూపం లేదు. రూపము లేని పరమాత్మ రూపాలు పొంది చిత్రాలుగా కనబడుతున్నాడు. రూపము లేని పరమాత్మ రూపాలుగా పొంది ఆయనే జగత్తుగా కనిపిస్తున్నాడు. ఆయన మాయను దాటాలి మనం. అందుకని కృష్ణుడు మాయావి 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 అంటే ఇదే మాయావి. నేనే జగత్తుగా వచ్చున్నాను రా బాబు అని ఆయన అన్నున్నాడు చాలాసార్లు. వాళ్ళకి అర్థం కాల. నీవు జగత్తును చూడవద్దు, నన్ను పరమాత్మకు చూడు. అలా చూడాలనుకున్నాడు అర్జునుడు. విశ్వరూప సందర్శన యోగం చూపించాడు. మరి అందరూ ఎందుకు చూడాలనుకోలేదు? మరి దుర్యోధనుడు కూడా చూశాడు. మరి దుర్యోధనుడు ఏం చేశాడు? కట్టేయాలనుకున్నాడు.
అర్జునుడు దండం పెడితే దుర్యోధనుడు తాడు ఎత్తుకొచ్చాడు. ఏమన్నాడు? ఇది ఒక పెద్ద మ్యాజిక్ అన్నాడు. దుర్యోధనుడు అన్నాడండి, ఇది ఒక పెద్ద మాయ, ఇది అందరికీ తెలుసు, ఈ మ్యాజిక్ మేము ఎప్పుడో చూసాము చిన్నప్పుడు అన్నాడు. కృష్ణుడు చూపించింది వాడికి మ్యాజిక్ అంట. అదే అర్జునుడు చూపిస్తే దండం పెట్టాడు. అది సత్యాన్ని చూడుట. పరమాత్మే తన ద నిజ దర్శనం ఇదని చెప్పినా నమ్మలా వాడు. ఇప్పుడు అర్థమైంది నాయన? అలా దాన్ని అధిగమించు. అది అదృశ్యమై, ఏది ప్ర జగత్తు అదృశ్యమై జగత్తుకు ఆధారమై ఉన్నటువంటి ఏకైక సత్యం ప్రకాశిస్తుంది. ఇప్పుడు మనం చూసామైనా, ఇలా చూసాం, ఎండ ఎండ కనిపిస్తుందా లేదా? ఎక్కడ కనిపిస్తుంది? ఎండ చేత ప్రతిబింబిస్తున్నటువంటి అవి కనిపిస్తున్నాయే కానీ ఎండ కనపడలా. మనం అంటున్నాం ఎండ కనిపిస్తుంది, ఏడుంది ఎండాడ? ఎండ చేత ప్రతిబింబించబడింది. అదిగో ఆ మామిడి చెట్టు, అదిగో ఆ గోడ, అదిగో అది. ఎండ అనేది ఒకటి లేదు. నువ్వేది చూసినా బొమ్మ కనబడుతున్నది చూడు, ఎండను చూడ నువ్వు. మీరే చూడండి ప్రాక్టికల్గా, అబద్ధం కాదు నేను చెప్పేది. ఇలా చూస్తే అవునే ఎండ అని అంటున్నావే కానీ ఎండ కనబడలా నీకు. ఎండ చేత ప్రకాశించబడుతున్న వస్తువులు కనబడుతున్నాయి, దాన్ని చూసి చెప్తున్నావు నువ్వు. వస్తువులు చూడకుండా ఎండనే చూడు, నువ్వు ప్రాక్టీస్ చేయి. ఇది మనం ప్రాక్టీస్ చేయాల్సింది. అది ఎత్తుకోకుండా ఇంకా మన సెల్ ఫోన్ ఎత్తుకొని అది చూశాను, ఇది చూశాను, ఆ గేమ్ చూశాను, ఈ గేమ్ చూశాను, ఇదంతా అనర్థమైన విషయం. నీ జీవితాన్ని నువ్వు వేస్ట్ చేసుకుంటున్నావు, నువ్వు వేస్ట్ క్యాండిడేట్, జీవితం వ్యర్థం అది. చూడు, ప్రాక్టీస్ చేయి. ఎండని ఎట్ట చూడాలా? అబ్బా చూడలేకపోతే చూడలేము, బాధపడద్దు, ప్రాక్టీస్ చేయి. కాబట్టి అప్పుడు ఆ చిత్రాలు అవన్నీ అదృశ్యమై ఏకైక సత్యమైనటువంటి పరమాత్మే గోచరానికి ఒకరోజు వస్తుంది. అది అంత సులభంగా రాదు. వచ్చేంతవరకు ప్రయత్నం చేయి. అప్పుడే అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మనయ్యను. ఇక నువ్వు మౌనం వహిస్తావు, అర్థమైపోయింది. ఆ స్థితికి వచ్చేంతవరకు మనము ప్రయత్నం చేయాలి. హరి ఓం తత్సత్.